హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to my channel Vanithala vantillu. ఇక్కడ ఏంట బండి మీద వెళ్తుంది అనుకుంటున్నారా? నేను మొన్న చేపలు పట్టే వీడియో అప్లోడ్ చేశాను కదా, అక్కడ ఆ చెక్ డ్యామ్ దగ్గర వాటర్ అనేది బాగా వచ్చేసాయి అనమాట. ఈ మోంథా తుఫాన్ వల్ల 3 డేస్ నాన్ స్టాప్గా వర్షం పడడం వల్ల వేములపాడుకి చిలాపాడుకి మధ్య ఉంది అని చెప్పాను కదా యేరు. ఆ ఏరు అయితే మునిగి 7 ఫీట్ వరకు వాటర్ అయితే వచ్చేసాయండి. నేను అది చూడడానికైతే వెళ్తున్నాము. మా ఊరు చాలామంది వెళ్తున్నారనమాట ఎర్లీ మార్నింగ్ ఇట్లా ఏరు వచ్చింది అనేసరికి. కొన్ని సంవత్సరాల క్రితం ఎప్పుడో వచ్చిందంట, మళ్ళీ చాలా సంవత్సరాల తర్వాత ఇప్పుడే రావడము. సో అందరూ అయితే వెళ్తున్నారు చూడ్డానికి. మేము కూడా వెళ్దామని చెప్పి ఎర్లీ మార్నింగ్ అయితే బయలుదేరి వెళ్తున్నాము. మీరు ఇక్కడ చూడొచ్చు, పక్కన ఉన్న పొలాలు మొత్తం వాటర్తో ఎలా నిండిపోయాయో. అసలు మొత్తం ఏరులాగా అయిపోయినాయి అన్నమాట పొలాలు మొత్తము. నేను లైవ్ వీడియో పెట్టకపోవడానికి కారణం కూడా ఇదే. నిన్నటి నుంచి అంటే మంగళవారం నుంచి, మంగళవారం మధ్యాహ్నం 3 గంటల నుంచి మాకైతే పవర్ లేదండి. అలాగే వైఫై కూడా రావట్లేదు, నెట్ కూడా రావట్లేదు అనమాట. అసలు సిగ్నల్సే లేకుండా పోయాయి. ఎందుకంటే అక్కడ ఏరు దగ్గర ఉన్న స్తంభాలు మొత్తం పడిపోయాయి అనమాట. పడిపోయి కరెంటు కూడా రావట్లేదు నిన్న మధ్యాహ్నం నుంచి, అంటే మంగళవారము 3 గంటల నుంచి మాకు కరెంట్ అయితే లేదు ఊర్లో. సో అందుకే నేనైతే లైవ్ వీడియోస్ కానీ చేయట్లేదు. మీరందరు కూడా ఇట్లా చూస్తారని చెప్పి వీడియో అయితే తీస్తున్నాను నేను. అసలు ఎంత ఫుల్గా వచ్చిందో ఏరైతే, మొత్తం ఊరు చుట్టూ ఎటు వెళ్ళడానికి లేదనమాట. ఇంకా ఊర్లో ఉన్న వాళ్ళు ఇంకా ఊర్లోనే, ఏ ఊరు వెళ్ళడానికి లేకుండా అయిపోయింది చుట్టుపక్కల. ఇంకా పరిస్థితి అయితే ఇలా ఉంది. సో మీకు కూడా చూపిద్దాము ఒకసారి అని చెప్పేసి అయితే వీడియో తీసి మీకు చూపిస్తున్నాను. వాటర్ చూసారా మొత్తం ఎంత ఫుల్ అయిపోయిందో, పొలాలు మొత్తం నిండిపోయాయి వాటర్తో, ఒక ఏరులా వచ్చేసింది అనమాట. మాతో పాటు చాలామంది వచ్చారు వాటర్ చూడడానికి. మీకు కూడా చూపిద్దాము వీడియో, మీరు కూడా చూస్తారు కదా అని చెప్పి చూపిస్తున్నాను. దయచేసి ఎవరు ఇట్లా ఉన్న పరిస్థితుల్లో ఏరు దాటడానికి మాత్రం ట్రై చేయొద్దు. ఇలాగే అక్కడ మాకు కొంచెం దగ్గరలో ఉన్న ఊర్లో ఎవరో బైక్ మీద వెళ్తూ కాపాడడానికి వెళ్ళి అతను పడిపోయాడంట వాటర్లో. సో అందుకే కొంచెం జాగ్రత్తగా ఉండండి దయచేసి. ఈ వాటర్ చూసారా రోడ్డు ఎక్కేసాయన్నమాట. మొన్న మీరు వీడియోలో చూసినట్టయితే మీకు అర్థమవుతుంది, చేపలు పట్టే వీడియోలో చూపించాను కదా చుట్టుపక్కల అవి మొత్తం మునిగిపోయి వాటర్ వచ్చేసాయి. 8 ఫీట్ అట్లా వచ్చేసాయంట వాటరు. ఇంకా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు, అప్పుడెప్పుడో వచ్చాయి, ఇంకా మళ్ళీ చాలా సంవత్సరాల తర్వాత ఇప్పుడే వచ్చాయని చెప్పి పెద్దవాళ్ళు అంటూ ఉన్నారు. ఇంకా మేమైతే అందరం చూడ్డానికి వెళ్ళాం మా ఊరు వాళ్ళందరూ. సో ఇక మొత్తం వీడియో మీరు చూసేయండి. నేను ఇక వాయిస్ ఓవర్ ఆపేస్తాను. చూసి ఎలా ఉంది వీడియో అనేది చెప్పండి. కొంచెం జాగ్రత్తగా ఉండండి, తుఫాన్ అంతా కంట్రోల్ అయ్యేంత వరకు ఎవరు ఎక్కడికి వెళ్ళకండి. So take care, bye.
అంతకుముందు తీసింది కదా, అంతకుముందు ఇప్పుడు దాన్ని
ఒకే రకంగా ఉంది.
ఇక్కడ బ్రిడ్జ్ ఉన్నదే తెలియదు అసలు.
అవతల పట్లే రానియట్లేదని చెప్పు.
మహేష్, ఇక్కడ బ్రిడ్జ్ ఉన్నదే తెలియదు అన్నట్టు.
ఏంది అంతకుముందు పోల్స్ అని కనిపించాయి మేము చూసినప్పుడు, ఇలా ఎప్పుడు రాలా, ఇదే ఫస్ట్ టైం రావడం.
పైన కూడా బాగా పడతానే ఉంది.
10 అడుగులు ఉండేది సుమారు ఇంచుమించుగా
మనిషి మీద కలసం.
బ్రిడ్జి మీద.
తగ్గుతుంది అని టెక్నిక్. ఏ చెరువు వరకు దగ్గర కొడతాను అనుకున్నా.
ఇక్కడ నుంచి అక్కడ
మొన్న మధ్యాహ్నం నుంచి వాన, నిన్న పొద్దు
ఇక్కడ నుంచి అక్కడ.
ఇక్కడైతే కరెంటు స్తంభాలు కూడా మునిగిపోయి వైర్లు కూడా తెగి రోడ్డు మీద పడిపోయాయి. ఇంకా వేములపాడు నుంచి చిల్లాపాడికి, చిల్లాపాడు నుంచి వేములపాడికి ఎటు రాకుండా ముళ్ళ కంచెలు అయితే వేసేసారు చుట్టుపక్కల. ఇంకా అటు వాళ్ళు ఇటు, ఇటు వాళ్ళు అటు వెళ్ళడానికి వీల్లేదన్నమాట. ఇంకా స్తంభాలు కూడా చూడొచ్చు, మొత్తం లెగిచిపోయి నీళ్ళలో పడిపోయాయి. దేవుడి దయ వల్ల పడేటప్పుడు ఎవరు లేరు, రోడ్డు మీదకి ఉన్నాయన్నమాట వైర్లు పడిపోయి. అన్ని నెట్ సంబంధించిన వైర్లు కూడా మొత్తం పడిపోయి ఉన్నాయి. ముళ్ళ కంచె వేసేసారనమాట, అటు వాళ్ళు ఇటు, ఇటు వాళ్ళు అటు రాకుండా. మీరు ఇక్కడ చూడొచ్చు, పొలంలో పడిపోయాయి అన్నమాట స్తంభాలు. ఇంకా సో కరెంటు కూడా లేదు, నిన్నటి నుంచి లేదండి. చాలా ఇబ్బంది అయిపోతుంది పాపం జనాలకి. వాటర్ చూసారా ఏ విధంగా ఫ్లో అవుతున్నాయో. అక్కడ మాకు ఎనగలేరు అని ఒక ఏరు ఉంటుంది, అది మొత్తం ఫిల్ అయిపోయి ఫుల్ నిండిపోయింది అనమాట. సో ఇలా ఉంది పరిస్థితి, జాగ్రత్తగా ఉండండి అందరూ. అవి ఏవైతే తుఫానుకు సంబంధించి ఉన్నాయో జిల్లాల వాళ్ళు, ఈ వీడియో చూస్తున్న వాళ్ళైతే చాలా జాగ్రత్తగా ఉండమని నేను చెప్తున్నానండి. ప్లీజ్ దయచేసి ఎవరెక్కడికి వెళ్ళకండి తుఫాన్ తగ్గేంత వరకు. ఇంత చూసిన తర్వాత కూడా చాలామందికి భయం లేకుండా ఏదో సరదాగా వెళ్తుంటారు. సో అలా కూడా చేయొద్దు ప్లీజ్ దయచేసి. వాటర్ ఇంకొంచెం అయితే రోడ్డు మీద కూడా వచ్చేంత పరిస్థితిలో వర్షం అయితే పడింది. 3 డేస్ నుంచి ఫుల్ హెవీ వర్షాలు పడడం వల్ల ఈ విధంగా వచ్చేసాయి వాటర్.
అసలుకి మునిగిపోయింది ఫ్రెండ్స్. అన్న అసలు పొలాలు మొత్తం మునిగిపోయినాయి అన్న. పాపం వాళ్ళ వరి కూడా మునిగిపోయింది మొన్న వచ్చేటప్పుడు చూసిలా మనం. అటు ఏరులా వెనకలేరు అటు.
ఈ వర్షానికి ఈ గతుకు ఇంకా పెద్దదైంది. ఇంకా ట్రాక్టర్లుగా తిరిగినాయి అంటే ఇంకంతే.